Welcome to iDream News. నేను మీ చందన. ప్రస్తుతానికి మనం నెల్లూరు జిల్లాలోనే సిటీ అధ్యక్షులు పెంచలరెడ్డి గారి దగ్గర ఉన్నాం. అనేకమైన కొన్ని విశేషమైన విషయాలను తెలుసుకునే ప్రయత్నిద్దాం. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లోనే నెల్లూరు జిల్లా టెన్షన్ హై టెన్షన్గా అవుతున్న ఈ రాజకీయాల గురించి కొన్ని విశేషమైన తెలుసుకునేదానికి ప్రయత్నిస్తాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం.
సార్ ఎలా ఉంది మన నెల్లూరు జిల్లా యొక్క రాజకీయం?
నెల్లూరు జిల్లా రాజకీయం రాయలసీమ, కడప జిల్లాల కన్నా బాగుంది. కడప జిల్లాలో రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఏ విధంగా ప్రజలు ఆశీర్వదించారో, నెల్లూరు జిల్లాలో గత రెండు పర్యాయాలు కూడా అదేవిధంగా ప్రజలు రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించిన దాఖలాలు మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఉంటుందే కానీ రిజల్ట్ తేడా అయితే ఉండదు.
సార్ ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారిగా ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ నెల్లూరు సింహపురి సాయి చూడడం చూస్తుంది. గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఒక్కసారిగా ఈసారి కొంతమంది వ్యక్తులు, నాయకులు, స్థానిక ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా పార్టీని, వైసీపీ పార్టీని విడదీసి తెలుగుదేశం యొక్క తీర్థాన్ని పుచ్చుకోవడం జరిగింది. ఒకసారిగా ఎప్పుడూ విధంగా లేకుండా ఎంపీ అభ్యర్థిగా వైసీపీ తరఫున విజయసాయిరెడ్డి గారిని ఇక్కడ ప్రకటించిన వెంటనే ప్రతిపక్ష గుండెల్లో కూడా రైలు పడగడం కూడా అని ఒక చోటు జరగడం జరిగింది. దాని మీద మీరేమంటారు?
100% ఖాయం ఆ మాట ఏమో. నెల్లూరు జిల్లాని ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంతా చూడటానికి ప్రధాన కారణం మనకేందో ఒకటే, మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ వీడాడు, తెలుగుదేశంలో చేరాడు. ఆయన మంచి వ్యక్తి, ఆయన ఎందుకు పోయాడు అనేది క్వశ్చన్ మార్క్తో రాజకీయం నెల్లూరు జిల్లాలో చర్చ అయితే జరగటం జరుగుతుంది. ఆ సందర్భంలో విజయసాయిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా అనౌన్స్ చేసిన తర్వాత ఈ చర్చ అనేది ఆగిపోవడం జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారి గురించి విమర్శించే స్థాయి కానీ విమర్శించే మనిషి కానీ నాకు తెలిసి ఉండడు. ఎందుకంటే ఆయన చాలా పెద్ద మనిషి, ప్రజలతో ఎవరికైనా సహాయం చేశాడే కానీ ఒకరు హాని చేయలేదు. ఎందుకనో మరి ఆయనకి ఏదో ఏం జరిగిందో ఆయన ఒక ఈగో హర్ట్ అయింది. ఆ ఈగో హర్ట్ అయింది కాబట్టి దేనికైంది అనేది కూడా పరిష్కరించుకునే దానికి అవకాశం ఉన్నా పరిష్కార దిశగా ఆయన పనిచేయకుండా పార్టీ వీడాడు. కానీ ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంట ఉన్నారనే విషయం కూడా ప్రభాకర్ రెడ్డి గారికి తెలుసు. అయినా సరే నేను ఎదురెత్తానని పోయినారు ఆయన, ఇంక దేవుడే నిర్ణయిస్తారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా డిక్లేర్ చేసిన తర్వాత విజయసాయిరెడ్డి గారితో పాటు నెల్లూరు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు కూడా ఈరోజు డిఫరెన్స్ టాక్ వచ్చేసింది. విజయసాయిరెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడైన తర్వాత రేపు నెల్లూరులో ఖలీల్ నారాయణ మీద గెలుస్తున్నాడు.
అదే ఏ విధంగా గెలుస్తారనుకుంటారు సార్?
నీకు స్వతంత్రం వచ్చిన తర్వాత నాకు తెలిసి నేను ఒక రాజకీయాలు రాకముందు వచ్చిన తర్వాత కూడా నెల్లూరు జిల్లాలో మైనారిటీస్కి ఒక్క అసెంబ్లీ స్థానం కూడా ఏ పార్టీ అధినేత కూడా ఇచ్చిన సందర్భం లేదు. మొన్న మన తెలుగుదేశం పార్టీ తరఫున రోడ్లో కంటెస్ట్ చేశాడు మా మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్. ఆ రోజు నుంచి కూడా మళ్ళా అప్పుడు కూడా అబ్దుల్ అజీజ్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే. ఫస్ట్ మేయర్ని చేసింది, ముస్లిమ్స్ని మేయర్ చేసింది నెల్లూరు టౌన్లో వైసీపీ పార్టీ. ఈసారి కూడా వైసీపీ పార్టీ ముస్లిమ్స్ని రికగ్నైజ్ చేసి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా డిక్లేర్ చేయడం జరిగింది. దీంతో నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యులు నియోజకవర్గాల్లో ఉన్న ముస్లిం మైనారిటీస్ అంతా ఏకమై వైసీపీ పార్టీకి మద్దతు తెలిపే పరిస్థితి వచ్చింది. ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ముస్లిం మైనారిటీస్ అంతా ఏకమైనప్పుడు నెల్లూరు టౌన్లో జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు సంక్షేమాలు, పేదల యొక్క కష్టాలు తెలుసుకుని వాళ్ళకి సహాయ సహకారాలు అందించిన పర్సంటేజ్ 70 to 75% Jaganmohan Reddy vote బ్యాంక్కి తోడవుతుంది. కాబట్టి ఈ ముస్లిం మైనారిటీసు ఆ ఓట్ బ్యాంక్కి తోడైన తర్వాత ఖచ్చితంగా ఖలీల్ అనేవాడు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతున్నారు అనేది మా యొక్క అభిప్రాయం. దాన్ని బట్టి అవతల వ్యక్తి పెద్దోడా చిన్నోడా కాదు, ప్రజాబలం ఉందా లేదనేది చూడాలి. వైసీపీ పార్టీకి ఉన్న ప్రజాబలం అవతల వ్యక్తికి సరిపోయే స్థాయి కాదు కాబట్టి ఖచ్చితంగా నెల్లూరు సిటీ కూడా వైసీపీ పార్టీ గెలుస్తుంది.
సార్, ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలోనే గత 2019లో ఒకసారిగా ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తం 10 నియోజకవర్గాలకి 10 నియోజకవర్గాలు అఖండ మెజారిటీతో గెలవడం జరిగింది. కానీ గత కొద్ది రోజులుగా ఈ నెల్లూరు జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు వలస వెళ్ళడం, పక్క పార్టీ వలన తెలుగుదేశం పార్టీ తీర్థం పుంజుకోవడం వల్ల కూడా అవాకుగా చవాకుగా అయిపోయి కనీసం డిపాజిట్ కూడా రాకుండా పోతుందామని నెల్లూరు జిల్లానే ప్రజల్ని మమ్మ పెట్టడం కూడా జరుగుతుంది. ప్రజలకి అనేకమైన సందేశాలు కూడా రావటం జరుగుతుంది. ఈ సందేశాలకి తిరిగి కొట్టే విధంగా ఇక్కడ ఒక గొప్ప వ్యక్తిని, జ్ఞానవంతుని, అదేవిధంగా రాజకీయాల్ని రొసబట్టిన వ్యక్తి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనతో ప్రజలు ఏమనుకోండి మళ్ళీ మార్పు ఎలా వస్తుందంటారు?
ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారు మంచి హార్డ్ వర్కరు, మంచి పెద్ద మనిషి, రాజకీయ చైతన్యం, రాజకీయ నైపుణ్యం ఉన్న వ్యక్తి. అన్ని విధాలా ఆయన యొక్క నాయకత్వంలో తిరిగి మళ్ళా ఉమ్మడి జిల్లాలో నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు వైసీపీ పార్టీ గెలుచుకుంటుంది. మరి ముఖ్యంగా మీరు ఇప్పుడు అడిగిన దానికి, గతంలో 2014లో తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ కుటుంబాలు నెల్లూరు 2009లో 19లో తిరిగి వైసీపీకి వచ్చాయి. ఎవరు మాగుంట ఫ్యామిలీ కావచ్చు, ఆనం ఫ్యామిలీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు? 2014లో తెలుగుదేశంలోనా కాదా? 2014లో తెలుగుదేశంలో ఉండి ఎంపీగా ఓడిపోయి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఉండి 18 మధ్యలో 19లో ఎలక్షన్ టయానికి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ పార్టీలో చేరారు. అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు ఏడున్నారు? 17, 18లో తెలుగుదేశంలో ఉన్నాడు. 2019లో వైసీపీలో చేరి కంటెస్ట్ చేశారు. 19లో వైసీపీలో చేరి గెలిచిన తర్వాత తిరిగి మళ్ళీ వీళ్ళు 24లో తెలుగుదేశంలోకి వెళ్ళారు. దీనివల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు పక్కన పెడితే, ఈ కుటుంబాలు మొత్తం తిరిగి మళ్ళా నా దగ్గరికి వచ్చాయి. ఆ సైకో మాట వీళ్ళు చెప్పే మాటలు నచ్చలేదు, వీళ్ళ మాటలు కొద్దిగా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఆ కక్ష సాధింపు చర్యలు తట్టుకోలేకనే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీలో చేరిందని బాబు గారు చెప్పారు. 2014 నుంచి 19లో మా పార్టీలోకి వచ్చేటప్పుడు, మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నచ్చి వచ్చేటప్పుడు అప్పుడు వీళ్ళిద్దరిని మీరు ఏం చేశారు అనేది కూడా మీరు ఆలోచించాలి. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం ఇంక రాబోయే రోజులైనా సరే, అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరొకరు కావచ్చు, పార్టీ అధ్యక్షులుగా ఉన్న పార్టీ నాయకత్వం ఖచ్చితంగా గతంలో మన పార్టీలో నిలబడి గెలిచిన వ్యక్తి తిరిగి మళ్ళా పక్క పార్టీలోకి పోతే వెంటనే ఒక 5 సంవత్సరాలైనా ఆ పార్టీకి సేవ చేసేదానికి పెట్టుకొని రెండోసారి టికెట్ ఇచ్చే యొక్క సిద్ధాంతాన్ని తీసుకొచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర ఒక తాటి మీద నడుస్తుంది ఏ పార్టీకైనా. ఈరోజు 18లో 19లో వచ్చి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు వైసీపీలో చేరటం, తిరిగి ఎమ్మెల్యే కావటం, ఎంపీ కావటం, మళ్ళీ ఇక్కడి నుంచి పోయి తెలుగుదేశంలో చేరటం ఎంతవరకు కరెక్ట్? పార్టీ విధానంలో కొన్ని మార్పులు, నాయకత్వంలో నాయకుడు యొక్క మార్పులు, సిద్ధాంతాలు బట్టి మార్పులు చేర్పులు జరుగుతాయి ఏ పార్టీకైనా. అంత మాత్రాన పార్టీ వదిలిపోయి మళ్ళా పక్క పార్టీలోకి పోతాను, ఆ పక్క పార్టీ ఆహ్వానించి టికెట్ ఇచ్చినప్పుడు ఈరోజు కొత్తగా వచ్చే రాజకీయ నాయకులు కూడా అదే దారి మళ్తారు. ఈ సిద్ధాంతాన్ని పార్టీ అధ్యక్షులైనటువంటి ఏ పార్టీ అధ్యక్షుడైనా సరే, మీకు ఆ పార్టీ అధ్యక్షుడు నచ్చగా నా దగ్గరకు వస్తే మాత్రం ఒక 5 సంవత్సరాలు పార్టీకి సేవ చేయాలా, తర్వాతే మీకు ప్రాధాన్యత ఉంటుందని ఒక సిద్ధాంతాన్ని పెట్టుకుంటే ఇరు పార్టీలు కాదు నాలుగు ఏ పార్టీలైనా అప్పుడు రాజకీయ ముఖ చరిత్రే మారిపోద్ది. ఎక్కడికి పోయినా పార్టీకి కొన్ని రోజులు మనం పనిచేయాలని ఒక మనస్తత్వం లీడర్కి వస్తుంది. అది ఈ యొక్క ఒలిదురుకులు ఉండవు, ప్రజల్లో కన్ఫ్యూజ్ ఉండదు. ఇప్పుడు మీరు అడిగారు వీళ్ళు మారారంట నెల్లూరు జిల్లా మారిపోతుందని. నెల్లూరు జిల్లా ఎవరు మారినా ప్రజల పక్షాన, ప్రజల సంక్షేమాన, ప్రజల యొక్క కష్టాలు నష్టాలు తెలిసి పరిపాలించే జగన్మోహన్ రెడ్డితో ప్రజలు ఉంటారు తప్ప నాయకులతో ఉండరు అనేది నా అభిప్రాయం.
కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా అంటుంది సంక్షేమ మాత్రమే పనిచేస్తుంది, అభివృద్ధి మాత్రం లేదు. అదేవిధంగా ఒక గవర్నమెంట్ పోస్ట్ కూడా వదలకుండా ఇప్పుడు ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు మరియు అదేవిధంగా జాబులు కూడా వదలటం ఉంటుంది. ఇది ఎంత మాత్రం న్యాయమని కూడా అక్కడ కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా ప్రశ్నలు ఇచ్చి ప్రశ్నలు వేయటం కూడా జరుగుతుంది. దీనికి మీరు ఏమంటారు?
నేను గతంలో మీ దాంట్లోనే మీరు ఈ ప్రశ్న అడిగితే మీకు ఇచ్చాను, ఆన్సర్ ఇచ్చున్నాను. ఇప్పుడు కూడా గత 5 సంవత్సరాల్లో ఏ సెక్టార్ ఆఫ్లో అభివృద్ధి ఎంత జరిగింది అనేది గవర్నమెంట్ దగ్గర లెక్క ఉంటుంది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డికి ముందు పరిపాలనలో డెవలప్మెంట్కి ఎంత ఖర్చు పెట్టారు, రోడ్స్కి కావచ్చు, ఇంకో దానికి ఒక దానికి కావచ్చు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టారు, డేటా తీసుకొని ఆ డిఫరెన్స్ డేటాను ప్రజలకు చూపించి మాట్లాడే నాయకుడు ఎవరైనా ఉంటే మాట్లాడవచ్చు. వేగ్గా మాట్లాడితే కరెక్ట్ కాదు. మొన్న ఈ మధ్య TV9లోనో దేంట్లోనో రోజా గారు ఇంటర్వ్యూ ఇస్తుంది. ఈ రోడ్స్ డెవలప్మెంట్స్కి గత ప్రభుత్వం 24,000 కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టింది, మా ప్రభుత్వం 42,000 రూపాయలు ఖర్చు పెట్టింది అని చెప్పి డేటా ఇచ్చింది ఆమె. ఆ డేటా తప్పు అయితే అపోజిషన్ వాళ్ళు ఇంతవరకు ఖండన లేదు. డెవలప్మెంట్స్లో మీకన్నా డబల్లో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, దానికి నిదర్శనం సరిపోతుందా లేదా? అది కాదు, ఇంకేదైనా సరే గతంలో మీరు ఏం డెవలప్మెంట్ చేశారు? షిప్ యార్డ్స్ ఏమైనా పెట్టారా? పోర్ట్లు ఏమైనా తెచ్చారా? హెల్త్ క్లినిక్లు ఏమైనా పెట్టారా? ఉద్దానం అనేది పుట్టినప్పటి నుంచి ఉంది, అక్కడ ఏమన్నా వాళ్ళ యొక్క డెవలప్మెంట్స్కి ఏమన్నా మీరు డెవలప్ చేశారా? ఏం చేశారని మీరు గతంలో డెవలప్మెంట్ కన్నా తక్కువ ఉంది, గతంలో మేము డెవలప్ చేసాము, ఈయన సంక్షేమాలకే పెట్టాడు అనే మాట మీరు అంటున్నారంటే మీరు పెట్టిన డెవలప్మెంట్ విత్ క్లారిటీగా ప్రజలకు ఇవ్వండి, మేము ఇస్తాం.
కుప్పానికి నీళ్ళు ఇచ్చింది మావాడే, ఉద్దానానికి నీళ్ళు ఇచ్చింది మావాడే.
అదే కుప్పానికి కూడా నీళ్ళిచ్చిన అయిపోయిన బహిరంగ సభ నుంచి కొంతమంది టీడీపీ ప్రతిపక్షాలు ఆ యొక్క కుప్పం యొక్క నది యొక్క ఆ నదిలో వచ్చిన వాటర్, ఆ కాలువలో నీరు మాత్రం ఒక బొట్టు లేదని కూడా ప్రచారం అయితే జరుగుతుంది. దానికి ఏమంటారు సార్ మీరు?
కుప్పంలో నీళ్ళు వచ్చినాయా లేదా, మన నెల్లూరులో చెరువులో నీళ్ళు ఉన్నాయా లేదండి. నెల్లూరు చెరువులో నీళ్ళు లేవని నేను చెప్తే కుప్పం ప్రజలు నమ్మితే నమ్మొచ్చు. కుప్పంలో నీళ్ళుండి లేవని చెప్తే నెల్లూరు ప్రజలు నమ్మితే నమ్మొచ్చు. కుప్పం ప్రజలు నమ్మరుగా. వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళ ఇంట్లో నీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళైతే నమ్మరు కదా. నా ఏరియాలో నేను కానీ అపోజిషన్ లీడర్ని పని జరగలేదని చెప్తే పక్క జిల్లా వాడు నమ్మితే నమ్మొచ్చు పని జరగలేదని. నా జిల్లా మరి ప్రజలైతే నమ్మరు. వీడికేమో కళ్ళు పోయి ఆడ నీళ్ళు వచ్చి ఉంటే లేదంటున్నారు అంటారు. అంతే కుప్పం ప్రజల చేత చెప్పిస్తే నీళ్ళు వచ్చినాయి లేదు తెలిసిపోద్ది.
ఎల్లో మీడియా కూడా భయంకరమైన ప్రచారం అయితే జరుగుతుంది. ఈ ప్రచారం వల్ల ఓటుల్ని విడగొట్టాలని అనుకుంటున్నారా, ఎలా అనుకుంటున్నారని ఈ ఎల్లో మీడియా ప్రభుత్వం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక సైన్యం ఉంది. ఏ ఊరు ప్రచారం చేసినా ఏ ఊరికి ఆ ఊరి సైన్యం ఉంది కాబట్టి ఆ సైన్యం ప్రచారం ముందు ఏ జల్లవు, ఆగిపోతాయి.
సార్, ఇప్పుడు రేపు అద్దంకిలో బహిరంగంగా సిద్ధం సభ ప్రకటన జరుగుతుంది.
సిద్ధం సభ
కొంతమంది పెద్ద నాయకులు వచ్చి 15 లక్షల మందిగా 15 లక్షల మందిగా ఆ సభలో 3 ఎకరాల పైగా పెట్టి ఆ సభని విజయవంతం చేస్తానని పెద్ద పెద్ద ఉన్నతమైన విజయసాయిరెడ్డి గారు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా ఉంటారు? ఈ విధంగా ఉన్న టీడీపీ ప్రజలకి ఈ సభ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ సభ చూసావు, రెండో సభ చూశారు, మూడో సభ తీశారు. ఫస్ట్ సభకి రెండో సభకి డబల్, రెండో సభకి మూడో సభకి డబల్, మూడో సభకి నాలుగో సభకి డబల్. 3-4 లక్షలతో స్టార్ట్ అయిన భీముని సభ 7-8 లక్షలతో చందులూరు వచ్చింది. రాతోడు వచ్చేదానికి 12-13 లక్షలు వచ్చింది. దాదాపు 17-18 లక్షల జనంతో రేపు మన బాపట్ల సభ జరుగుతుంది. ఎక్కడైనా చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టింది 100 ఎకరాల్లో పెట్టాడు కానీ 1 ఎకరాలు ఎడబెట్టల. మీరు తాడేపల్లిగూడెంలో పెట్టిన సభ ఇద్దరు నాయకులు కలిసి ఎన్ని ఎకరాలు చెప్పమనండి. నిజంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ప్రజల్లో ఉంటే మీకు జనం తండోపతండాలు రావాలా? 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినట్టు మీకెందుకు రావట్లేదు ప్రజలు? ఇది కేవలం మీరు క్రియేట్ చేసే ప్రచారం తప్ప ప్రజల్లో జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా వ్యతిరేకత లేదు. అసలు ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు అని అంటే జీవితంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజలకు సహాయం చేసే ప్రశ్నే ఉండదు.
స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజలు బాగోగులు చూసి వాళ్ళ సమస్యలు చూసి పరిపాలించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని కూడా ప్రజలు విస్మరిస్తే జీవితాంతం ఇంకెవరు కూడా ఏ నాయకుడు కూడా వీళ్ళకి సహాయం చేయరు. అంత సహాయం చేసిన జగన్మోహన్ రెడ్డి కానీ ప్రజలు పట్టించుకోలేదు, మనం చేసినా మనల్ని పట్టించుకోలేదు అనే ఆలోచనతో పరిపాలన సాగించుకుంటారే తప్ప ప్రజలకు సహాయం చేయాలని ఆలోచన రాదు. ప్రజలు అది ముఖ్యంగా గమనించాలి.
సార్, గత 2 రోజుల క్రితం ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రావడం జరిగింది. ఒక సభలో, ప్రైవేట్ ఒక సభలో కూడా పాల్గొనడం జరిగింది. ఆ సభలో ఆయన మాట్లాడుతూ స్థానికంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని మాటలు చవాకులు కూడా చెప్పడం జరిగింది. సైకో అనే వ్యక్తి పోతేనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలోకి వస్తుంది, ఏమి అభివృద్ధి చేశాడని ఆయన ఈ సింహపూరి గడ్డ మీద ఆయన మాట్లాడడం కూడా చెప్తుంది. ఆయన మాటలకు మీరు ఏమంటారు?
ఎప్పుడైనా ఒక వ్యక్తిని విమర్శించేటప్పుడు ఒక స్థాయిగల లీడరు, దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి. ఆ వ్యక్తిని మనం విమర్శించేటప్పుడు 14 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి నువ్వు చేసిన డేటా ఆ సభలో చెప్తూ, నేను ఇన్ని చేశాను, ఈ ముఖ్యమంత్రి వచ్చి ఎన్ని సర్వనాశనం చేశాడు, కనుక ఈ ముఖ్యమంత్రిని తరిమేస్తే కానీ మనకి ఎన్ని పనులు జరగవు అని చెప్పినప్పుడే ప్రజలు నమ్ముతారు. మీరు ఆ విధంగా చెప్పకుండా మీరు జగన్మోహన్ రెడ్డి తిట్టాలనే సభ పెట్టుకుని తిట్టిపోతున్నారే తప్పితే మీరు చేసిన ఏం చెప్పట్లేదు.
ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, సైకిల్ పోవాలి, అదేవిధంగా సైకో పోవాలి, సైకిల్ రావాలి అనే ఒక నిదానం కూడా ప్రజల్లో ముమ్మరంగా సోషల్ మీడియా కూడా చెప్పడం జరిగింది. దీనికి మీరేమంటారు?
నేను అది మీకు చెప్పింది. మీకు అసలు సైకిల్ పోవాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలని మీరు పెట్టుకున్న నినాదం బాగానే ఉంది. అసలు సైకో అని అయినా రాష్ట్రానికి ఏం చేశాడు, మీరు పెద్ద మనుషులు ఏం చేశారు అనేది చెప్పాలి కదా. మీరు ఎక్కడా చెప్పట్లేదే. మీ మేనిఫెస్టోలో గతంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక అంశాన్ని మేము ప్రజలకు చేశామని చెప్పేదానికి లేదు. మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాను. మీరు పక్కన ప్రజలు పక్కన పెడదాం, నాయకులు తెలుగుదేశం, నాకు తెలుగుదేశం అంటే నచ్చదు కాబట్టి నేను ఏదైనా చెప్తా, మీకు వైసీపీ నచ్చదు కాబట్టి ఏదైనా చెప్తారు. జనరల్గా జనరల్ పీపుల్ ఒకసారి గమనించాల. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా వచ్చిన తర్వాత ఆరోగ్యం మీద ప్రతి మండలంలో విలేజ్ క్లినిక్ పెట్టాడా లేదా, పేద ప్రజల ఇళ్ళకి ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకునేదానికి టీం వర్క్ జరుగుతుందా లేదా, ఆరోగ్యశ్రీ కింద ఎంత పెద్ద జబ్బు వచ్చినా పేదలు జబ్బుతో చనిపోకూడదు, దానికి అన్ని విధాలా నేను భరోసాగా ఉంటానని చెప్పి 20 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీని పెంచాడా లేదా, బళ్ళు ఆ పేద పిల్లకాయలు విద్య బాగుంటేనే ఆ యొక్క కుటుంబం బాగుంటుంది. ఆ కుటుంబం బాగుంటే ఇంకో పేద నిర్మూలనకి ఆ విద్య అవసరం అవుతుందని విద్యా దీవెనతో ముందుకు తీసుకుపోతున్నారా లేదా? మేము ఇన్ని చేసామని పేద ప్రజలకు చెప్పుకుంటున్నప్పుడు మీరు చేసింది ఇది ఒకటి చెప్పండి. ఏది చెప్పకుండా మా నాయకుడిని మీరు తిట్టే కార్యక్రమే సబ్బెట్టుకున్నారు తప్పితే మీరు చేస్తానని చెప్పింది చేసేది ఏమీ లేదు. గతంలో మీరు చేసింది ఏం లేదు, ఇప్పుడు చెప్పేటి చేస్తారని లేదు. ఇప్పుడు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ సంక్షేమ పథకాల ద్వారా 2,55,000 కోట్ల రూపాయలు పేద ప్రజలకు సంక్షేమం ద్వారా ఖర్చు చేశారు. అభివృద్ధి ద్వారా విలేజ్ క్లినిక్లు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, కొత్త కొత్త మెడికల్ కాలేజీలు అయితేనేమి, షిప్ యార్డులు అయితేనేమి, హార్బర్ షిప్ పోర్ట్లు అయితేనేమి, ఇవన్నీ మేము చేసినామని చెప్తున్నాం. మీరు ఇవన్నీ చేసింది వాస్తవం కాదు, పేపర్లో చూద్దాం, అది ఊర్లో పోతే తెలుస్తుంది కదా. మీరు ఇప్పుడు ఒక కొత్త మేనిఫెస్టోలో పెట్టుకుని వస్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇచ్చే పథకాలు కంటిన్యూ చేస్తూ మీరు పెట్టే సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తారా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ రద్దు చేసి ఇప్పుడు మీరు ఇచ్చే మేనిఫెస్టోలు మాత్రమే ప్రజలకు ఇస్తారని క్లారిటీ చెప్పానండి. ప్రజలే నిర్ణయిస్తారు what is what. ఇప్పుడు మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఎన్నో బస్సు ఫ్రీ అన్నారు, గ్యాస్ అన్నారు, ఏదో అన్నారు కదా. మా ఇంట్లో 5 మంది ఆడవాళ్ళు ఉంటే 77.5 వెయ్యి ఇస్తా అన్నారు. పోయినసారి నిరుద్యోగ వృత్తిని అందరికీ ఇస్తానని చెప్పి నలుగురు ఆడ ఆడ ఇచ్చేసి వదిలేసావు. ఇది కూడా అదే చేస్తావు. మేము అన్నీ ఏదైనా చెయ్యి, ప్రజలకు చేస్తే మేము కాదంటలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలు కొనసాగుతాయా కొనసాగవా? ఈ కొనసాగుతూ మీరు ఇచ్చే మేనిఫెస్టోలు కొనసాగిస్తారా, లేక ఈ రద్దు చేసి మీరు కొత్తగా తెచ్చిన మేనిఫెస్టోలు ప్రజలకు ఇస్తారా? ఆ యొక్క క్లారిటీ ప్రజలకు చెప్పేసి ఎలక్షన్కి రండి.
సార్, మీ నెల్లూరు నుంచి 10కి 10 నియోజకవర్గ గతంలో జరిగిన అఖండమైన మెజారిటీతో గెలవడం జరిగింది. అదేవిధంగా మీ సింహపూర్ నుంచి మరోసారి ఇస్తారా? మీ వైసీపీ ప్రేక్షకులకి మరియు iDream ప్రేక్షకులకి ఏమని చెప్తారు?
ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా డిక్లేర్ అయిన తర్వాత ఉమ్మడి జిల్లాలో 10 10 సీట్లు వైసీపీ పార్టీ గెలుస్తుంది, దాంట్లో తేడా లేదు. ఈ పెద్దలు అనుకున్న వాళ్ళందరూ కూడా ఓడిపోతున్నారు.
ఎందుకని మీరు అంత తరచుగా 100%గా మీ యొక్క మాట్లాడేటప్పుడు మీ యొక్క వాయిస్లో కూడా బేస్ పెరిగింది గతంలో కన్నా? ఇప్పుడు ధైర్యంగా 100%గా 10కి 10 నేను తెప్పిస్తాను అంటున్నారు. ఎందుకని కదా మీకు అంత బలంగా ఏర్పడింది? చెప్పడానికి
ఒక మంచి వ్యక్తి మా పార్లమెంట్ సభ్యుడిగా వచ్చాడు. గతంలో ఉన్న వచ్చే వ్యక్తి మంచివాడని కాదు, ఆయన మమ్మల్ని వదిలిపోయాడు, ఆయన కూడా మంచివాడే. ఆయన వదిలిపోయిన తర్వాత ఆ స్థానాన్ని ఎట్లా భర్తీ చేస్తుందే అధిష్టానం అని ఆలోచిస్తున్న సందర్భంలో అదే స్థాయి గల్లా మంచి వ్యక్తిని మాకు పార్లమెంట్ సభ్యుడిగా ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా 10కి 10 గెలుస్తున్నాం.
ఎందుకు వదిలిపోవాల్సిన అవసరం వచ్చింది అంటారా సార్?
ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి అని ఇందాక చెప్పాను నేను. ఆ పెద్ద మనిషికి ఏంటంటే ఈ రాజకీయ ఘటఘట్టాలు తిన్న వ్యక్తిత్వం, మనస్సు చాలా సున్నితం. ఆయనకి ఎక్కడో నాకు తెలియకుండా జరిగింది కదా, నన్ను అధిష్టానం విస్మరించింది కదా, సరిదిద్దుకునే దానికి కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం నాకేందనే ఒక విషయంలో తప్పుకున్నాడు ఆయన. అది మన ఒక పార్టీ లీడ్ చేసే లీడర్కి రకరకాల ఆలోచనతో పడుతుంటాడు. దాన్ని మనం పోయి మాట్లాడుకొని లీడర్తో చేసుకోవాల్సిన సఖ్యత ఉండాలి. అది ఈ మా ప్రభాకర్ అన్నకి ఆ దిశగా ఆలోచించినట్లేదు. ఆలోచించుంటే కరెక్ట్గా ఇక్కడే ఉండేవాడు. ఆలోచించకుండా ఒక విధమైన ఆవేశంతో తీసుకున్న నిర్ణయం ఇది.
అయితే ఖచ్చితంగా 2024కి మీరు అనుకున్న నెల్లూరు జిల్లా 10కి 10 అసెంబ్లీ నియోజకవర్గాలు గెలవడం జరుగుతారు ఖచ్చితంగా.
10కి 10 గెలుస్తాం, పార్లమెంటు గెలుస్తాం.
అదేమని iDream ప్రజలకు కూడా మన నెల్లూరు జిల్లా సిటీ అధ్యక్షులు పెంచలరెడ్డి గారు కూడా చెప్పడం జరుగుతుంది. అకారణమైన మెజారిటీతో 2019 ఎలక్షన్లో ఎలా 10కి 10 నియోజకవర్గం గెలవడం జరిగిందో అదేవిధంగా ఈసారి కూడా గెలిచి చూపించి సింహపూరికి ఒక గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డి కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ అభిషేక్తో నెల్లూరు రిపోర్టర్ చందు.